అందరికీ నమస్కారం అండి ఓం నమస్ వాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ నమః ముందుగా నేటి పంచంగం నెల ఆగస్టు నెల తేదీ ఏడో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తేదీ త్రయోదశి నక్షత్రం పూర్వషఢ కరుణం తైతుల పక్షం శుక్లపక్షం యోగం విష్కుమాంబ రోజు గురువారం జన్మరాశి ధనుష్రాసి అభజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషం నుండి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం పది గంటల పన్నెండు నిమిషం నుండి పదకొండు గంటల ఆరు నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం రెండు గంటల ఏడు నిమిషం నుండి మూడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది యమగండ ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషం నుండి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశ దక్షిణం అనగా దక్షిణం వైపు ప్రయాణం చేయడం నేను సిద్ధం ఆగస్టు నెల ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం నాడు తులారాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా తులారాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి చిత్తానక్షత్రం మూడు నాలుగో పదములు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగో పదములు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పదములు ఉంటాయి తులారాశివారికి గురువారం నాడు గోచార రీతిగా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం తులారాశివారికి గురువారం నాడు ఈరోజు మీ ఎనర్జీ స్థాయి ఎక్కువ మీరు ఈరోజు మీ అమ్మగారు తరపున వారి నుండి ధనలాభాన్ని పొందుతారు మీ అమ్మగారు అన్నతమ్ములు లేక మీ తాతగారు మీకు ఆర్థిక సహాయం చేస్తారు దగ్గర బంధువు మిమ్మల్ని మరింత శ్రద్ధ కనపరచమని కోరవచ్చును అయినా అది మీకు సహాయకరం ఉపయోగకరమే కాగలదు మీరు కాస్త ప్రేమను పంచితే చాలు మీ ఈ రోజు మీ పాలిట దేవదోతగా మారగలదు మీ వృత్తిపరమైన శక్తిని మీ కెరియర్ పెరుగుదలకు వాడండి మీరు పని చేయబోయే చోట అపరిమితమైన విజయాన్ని పొందుతారు మీకు గల నైపుణ్యాలను అన్ని కేంద్రీకరించి పైచేయి పొందండి ఈరోజు ప్రారంభం మీకు కలిసిపోయినట్టుగా ఉంటుంది రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలనే పొందుతారు రోజు చివరిలో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు ఈ సమయాన్ని మీరు మీకు బాగా దగ్గరవాణి కలవడానికి వినియోగిస్తారు మీ జీవిత భాగస్వామి మధుకన్నా తీయనాని ఈరోజు మీరు అర్థం చేసుకుంటారు ఈరోజు ఒక ముఖ్యమైన నిర్ణయం కొరకు బిజినెస్ టూరు ఊహించబడుతుంది ఇది చాలా లాభదాయకంగా ఉండవచ్చు వైద్య నిపుణులకు రోజంతా బిజీగా ఉండవచ్చు వారు అధికారులతో వ్యవహరించడం మరియు కుటుంబ సమస్యల మధ్య సమతుల్యం పాటించాల్సి రావచ్చు రీసెర్చ్లో పాల్పంచుకు సాంకేతిక రంగంలో పనిచేసే వారు పాజిటివ్ రిజల్ట్ను పొందడానికి ఎక్కువ సమయం పాటు అధికంగా శ్రమించవలసి ఉంటుంది అకౌంటింగ్ వృత్తిలో ఉన్నవారు ప్రమోషన్కు సంబంధించిన వార్తలు అయితే వినవచ్చు వారి ఉద్యోగ మార్పుకు సంబంధించిన ఆదేశాలను వినవచ్చు రియల్ ఎస్టేట్ చేసేవారు ఈరోజు ఒక బిజీగా ఉంటారు వారు ఈరోజు ఏ పని చేసినా దానిలో విజయవంతం అవుతారు ఊహించని వనరుల నుంచి ఆదాయం అయితే లభించవచ్చు మీరు మీ అదనపు ఖర్చులను తగ్గించుకోగలుగుతారు సరదా కోసం బయటకు వెళ్ళే వారి కోసం సంతోషం ఆనందం పొందుతారు మీరు మత్తు పానీయాల నుండి ఈ రోజు దూరంగా ఉండండి లేనిచో మత్తులో మీరు మీ వస్తువుల్ని పొగట్టుకొనగలరు కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు కానీ అటువంటి వారు మాటలే కాని చేతలు శూన్యం కనుక వారిని మర్చిపోండి మీకు బాగా ఇష్టమైన వారి నుండి కానుకలు బహుమతులు అందుకోవడంతో మీకు ఇది మంచి గా ఉండే రోజు వృత్తిపరమైన విషయాలు అడ్డంకులు మీ అనుభవాన్ని ఉపయోగించి శ్రమ పడకుండా అలవకగా పరిష్కరించండి మీ చిన్న ప్రయత్నం దానిని శాశ్వతంగా వాటిని తీరుస్తుంది ఎటువంటి సమాచారము లేకుండా దూరపు బంధువులు మీ ఇంటికి వస్తారు ఇది మీ యొక్క సమయమును ఖర్చు చేస్తుంది వైవాహిక జీవితం గతంలో ఎన్నడూ లేనంత అద్భుతంగా తోస్తుంది ఈరోజు ఈరోజు దీర్ఘకాలిక రుణాలైతే తొలగిపోతాయి ఆకస్మిక ధనలాభం కూడా ఉన్నది చాలా కాలంగా వేధిస్తున్న సమస్యల నుండి బయటపడతారు బంధుమిత్రులతో దైవ దర్శనం చేసుకుంటారు గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు నూతన వస్త్రాలు కొనుగోలు చేస్తారు అధికారులను మీ పనితీరుతో ఆకట్టుకుంటారు వృద్ధులకు ఒక మంచి మరియు సంతోషకరమైన రోజు వారు కలిసే అన్ని వయసుల వారితో చాలా వారు బాగా కలిసిపోతారు తమ అనుభవం మరియు జీవితం పట్ల అభిరుచి ద్వారా యువతకు ఉదాహరణగా నిలుస్తారు వారి సహచరులు ఎప్పటికీ విమర్శించే న్యాయ నిపుణులు కూడా వారు సొంత ప్రజాదరణను కోల్పోతారు వారు ఈ అలవాటు నుండి దూరంగా ఉండాలి తమ పిల్లలు అంకిత భావంతో చదవడం పట్ల తల్లిదండ్రులు గర్వపడతారు సంకల్ప బలం లేకపోవడం వల్ల మీరు భావోద్వేగము మరియు మానసిక ఉద్వేగానికి గురవుతారు శోకం యొక్క గంటలో మీ పేరుకుపోయిన సంపద పరిస్థితిని పరిష్కరించడానికి మాత్రమే సహాయపడుతుందని బాగా అర్థం చేసుకోవాలి అందువల్ల ఈ రోజు నుండి ఆదా చేయడం ప్రారంభించండి మరియు అధిక వ్యయాన్ని నివారించండి మీ కుటుంబ సభ్యుల భావాలను కించపరచకుండా ఉండడానికి మీ క్షణకావేశాన్ని అదుపులో ఉంచుకోండి ప్రేమకై జీవితం ఈ రోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది ఈ రాశి గల చిన్న వ్యాపారస్తులు ఈ రోజు నష్టాలని చూస్తారు అయినప్పటికీ మీరు విచారించాల్సిన పని లేదు మీరు కష్టపడి సరైన పద్ధతిలో ప్రయత్నిస్తే మీరు తప్పకుండా మంచి ఫలితాలని అందుకుంటారు ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి మీరు కనుక ఉత్తమమైన కారణం కోసం సమయాన్ని కేటాయించుకోగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది కానీ ఈరోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో జరిగినది అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందుతారు ఆర్థిక వాతావరణం కూడా అనుకూలిస్తుంది ఇంటా బయట సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు పాత రుణాలను తీర్చగలుగుతారు బంధువర్గంతో వివాదాలు రాజీ చేసుకుంటారు వృత్తి ఉద్యోగాల్లో సానుకూల ఫలితాలైతే ఉంటాయి వ్యాపారాలు కొద్దిగా లాభసాటిగా సాగుతాయి ఈరోజు మీ కుటుంబంలో అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించిన సమస్యలైతే మీ ప్రేమైన వారిని కలవకుండా చేస్తుంది ఈరోజు ఒంటరిగా ఉన్నవారు తల్లిదండ్రులు ఈరోజు పార్టీ నుండి బయటకు వెళ్ళడానికి అనుమతించకపోవచ్చు ఉన్నత చదువుల కొరకు ప్లాన్ చేసుకునే పిల్లలు సలహా మరియు మద్దతు కొరకు మీ వద్దకు వస్తారు అవి మీకు గర్వంగా సంతోషంగా అనిపిస్తాయి ఉపాధ్యాయులకు వారి ప్రస్తుత ఉద్యోగంతో పాటుగా అజ్ఞాప విధులు కేటాయించవచ్చు ఆర్టిస్టులు తమ బిజీ పని షెడ్యూల్ కొరకు సిద్ధం కావడం కొరకు పునరుత్తేజాన్ని పొందడానికి తగిన విశ్రాంతిని తీసుకోవాలి వ్యాపారంలో ఆర్థిక అనుకూలత కలుగుతుంది మీరు ఈరోజు పనిలో చాలా బిజీగా ఉండవచ్చు మీ ప్రేమికుడితో మీరు చేసిన సమావేశం యొక్క వాగ్దానాన్ని అయితే మీరు నిలబెట్టుకోకపోవచ్చు ఇటీవలే నిశ్చితార్థం చేసుకున్న వారు ఈరోజు షాపింగ్ మరియు వారి వివాహానికి సిద్ధమవుతారు చదువులు మొదలైన వాటి కొరకు ఇంటి నుంచి దూరంగా ఉన్న పిల్లలు హఠాత్తుగా ఇంటికి రావచ్చు వారి సందర్శన కుటుంబంలో ఆనందం మరియు వేడుకను అయితే తీసుకువస్తుంది పరీక్షలు మరియు ఇతర కార్యకలాపాలలో కొరకు విద్యార్థులకు కోచింగ్ ఇస్తున్న టీచర్లు వారు పడే శ్రమకు ప్రశంసలైతే పొందుతారు కళాకారులు మరీ ముఖ్యంగా చిత్రకారులు గుర్తింపును పొందిన స్కూల్ ఆర్ట్స్ చదవడానికి అడ్మిషన్ అయితే పొందుతారు ఒంటరిగా లేదా రిలేషన్లో ఉన్నవారు ఈరోజు సంతోషంగా ఉంటారు అదేవిధంగా తన ప్రేమికుడితో మీ బంధాన్ని అయితే కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు కనిపిస్తారు మీకు ఉండే ఏవైనా సమస్యలకు పెద్దల నుండి సలహా అయితే తీసుకోండి మీరు వారి జ్ఞానం నుండి లబ్ధినైతే పొందుతారు తమ అనుభవాన్ని మీతో పంచుకున్నందుకు వారు కూడా సంతోషపడతారు రీసెర్చ్ వర్క్ లో పాల్గొనే వైద్యులు ఈ రోజు ఎలాంటి ఫలితం లేకుండానే శ్రమించే రోజు రీసెర్చ్ వర్క్ లో పాల్గొనే వైద్యులు ఈ రోజు ఎలాంటి ఫలితం లేకుండానే శ్రమించే రోజు ముందుంది వారు కాస్త నిరాశ చెందడం కూడా ప్రారంభించవచ్చు విద్యార్థులు తిరిగి చదువుకు వస్తారు మరియు తమ పరిధిని విస్తరించుకుంటారు వారికైతే ఇప్పుడు గొప్ప అవకాశాలు అయితే ఈ రోజు లభిస్తాయి ఈ రోజు మీకు స్థిరాస్తి లాభం అయితే కలుగుతుంది చేపట్టిన పనులు నిదానంగానే పూర్తి చేస్తారు వ్యాపార వ్యవహారాలలో నూతన ఒప్పందాలైతే చేసుకుంటారు తులరాశ వారికి గురువారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి తులరాశ వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఐదు అదృష్ట రంగు వచ్చి పసుపు రంగు పరిహారం వచ్చి పాలు బియ్యం మరియు చక్కెరతో తయారు చేసిన పాయసం సిద్ధం చేయండి చంద్రోదయం తర్వాత చంద్రుని కాంతిలో తినండి మరియు కుటుంబ ఆనందాన్ని పునరుద్ధరించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి